ఎరుకోత్పత్తి లక్షణము ఐదు. రాతి విగ్రహము లోపల నే తీరునయుండు దైవమెరుగవె నీవున్, ఈ తీరున ఈలేనెరుకే తానే తోచూచుండే నిరిగుండులేశ. గురుకృపలేక వదులాది పిస్స. నిరతామునొక రీతి నిలచున్న బయలందు, నిరతామునొక రీతి నిలచున్న బయలందు నరులు కొందరు నీల మరసి బయలేయని మురసినట్టుల బట్ట బయలున మరియిగేదియు ఎరుక జననంబరయుదురే ఎందైన మల్లెల ఫలములును ఫలించినట్టు నిరిగుండులేశ. గురుకృపలేక వదులాది పిస్స.
జై గురుదేవా. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్యుల వారిచే విరచితమైన శుద్ధ నిర్గుణ పరతత్వ కందార్థ దరువులలో ఈరోజు మనం ఎరుకోత్పత్తి లక్షణమునందు ఐదవ కందార్థం. గత కందార్థంలో ఈ మర్మం ఎరుకోత్పత్తి యొక్క లేని మర్మం ఏదైతే ఉన్నదో దానిని చక్కగా ఎరుక చేసినటువంటి గురుదేవులు శిష్య. ఇంకొక విషయం ఆయన, రాతి విగ్రహము లోపల నే తీరునయుండు దైవ మెరుగవే నీవు. నీకు ఒక చక్కని యుక్తి చెప్తాను నాయన. రాతి విగ్రహం లోపల రాతి విగ్రహం చేసింది ఎవరు? నేనే కదా. నేను చేసేది ఆ దైవం. నేను చేసేది దైవం అవుతుందా? అది నేనే అవుతుంది. నామము రూపము క్రియను గుళ్ళోని రాళ్లకు నిచ్చి నీవు చేసేదా దైవం నీ తెలివి తెల్లారేను. రాతి విగ్రహం నేనే చేసి దానికి పేరు నేనే పెట్టి నాకు ఇది తీర్చమన్నట్లుగా రాతి విగ్రహము లోపల ఏ తీరున ఉండు దైవం ఎరుగవి నీవు. నీకు తెలుసు కదా శిష్య, దాంట్లో ఉంటుందా దైవం? అభిషేకాలు చేస్తున్నావు, దానికి ఎన్నో చేస్తున్నావు, పూజాధికారులు నిర్వహిస్తున్నావు, ఏనాడైనా మారు మాట్లాడిందా? బయలు అలా ఉంటుంది రాతి విగ్రహంలాగా. ఒక యుక్తిగా చెప్తున్నానంతే, రాతి విగ్రహం బయలని కాదు, అది కదలక మెదలక ఉన్నది. అయితే దాని లోపల ఆపాదించబడినటువంటిది ఏదైతే ఉన్నదో అది దైవముగా ఆత్మ అనే చైతన్యం ఏదైతే ఉన్నదో అలా భ్రమ చెందింపచేస్తూ ఉన్నది శిష్య. ఈ తీరున ఈ లేనెరుకే తానై తోచుచుండే నెరిగుండు లెస్స గురుకృప లేక వధులాది పిస్సా. గురు కృప లేనట్లయితే, గురు కరుణ లేనట్లయితే, గురు కటాక్షము లేనట్లయితే, గురు సన్నిధిలో నీ ఉండనట్లయితే ఈ పిస్సా, ఈ వెర్రి, నీ మతి భ్రమణం ఏదైతే ఉన్నదో ఆ పిచ్చి కుదరదు నాయన. ఈ తీరున ఈ లేనెరుకే తానై, ఈ లేనెరుక ఏదైతే ఉన్నదో అది రాతి విగ్రహంలో దైవాన్ని ఆపాదించినట్లుగా తానై, అదే జీవుడై, అదే ఈశ్వరుడై, అదే దేవుడై ఆత్ముడనే పేరుతో చలామణి అవుతూ దైవంగా సమస్తమైనటువంటి భాష్యములతో బంధింపబడి ఉన్నది నాయన. అది అలా తోస్తూ ఉన్నది. ఎరిగుండు లెస్స, ఎలా దృఢంగా ఎరుగుండాలి, ఏదో మాట మాత్రముగా కాదు, దృఢంగా గురు కరుణతో ఎరుగుండాలి. ఎరుగున్నప్పుడు నీ పిచ్చి కుదిరిపోతుంది, అది లేనిది అని నీకే దృఢమవుతుంది. దృఢమైన వెంబట నీవు లేవు, దృఢమైనది లేదు. ఇక్కడ చాలా జాగరూకతతో గమనించు నాయన. ఎరుక అనేది లేనిది అయిన పిమ్మట ఇక ఎరుక లేదు, పరిపూర్ణము లేదు, రెండూ లేవు. అయితే ఇది లేనిది అనే దృఢం కావాల్సిన దానికే కావాల్సింది పరిపూర్ణ బోధ. ఎరుకోత్పత్తి ఏనాడు లేనిది అని దృఢం కా అయ్యేందుకు కావలసినదే శివరామ దీక్షిత సిద్ధాంత బోధ. నిరతాము నొక రీతి నిలచున్న బయలందు నరులు కొందరు నీలా మరసి బయలేయని. నిరతము ఒక రీతి నిలచున్న బయలందు. కారణం ఏంటంటే అది కాలాతీతమైనది, అది భూత భవిష్యత్ వర్తమాన కాలములు లేనిది. కాలమునకు దాసత్వము చెందినది నేను అనే ఎరుక. అది కాలము లేదు దానికి, నిరతం. ఎప్పుడూ కూడా నీవు ఉన్నప్పుడు, నీవు లేనప్పుడు, నీవు రాకమునుపు ఎప్పుడు ఏక ప్రకారముగా ఉన్నదేదో అదే అదో చూడు శిష్య. దానిలో నరులు కొందరు నీలా మరసి బయలేయా అని కొందరు మరచారు, దాన్ని చూసి మురిసిపోయారు. ఉన్న మరుగును కానలేక ఇది మరుగుగా ఉన్నదానిని ప్రత్యక్ష దైవం అనేటువంటి ప్రమాణములతో దీనినే బయలనుకున్నారు. దేనిని? ఈ చైతన్యమైన అయినటువంటి సర్వసాక్షిని మరసి ఉన్నదానిని ఉన్నట్లుగా కాంచలేనటువంటి మరపుతో బయలేయని మురసినట్లుల బట్ట బయలున మరి ఈ ఏది ఎరుక జననం బరయుదురై ఎందైన మల్లెల ఫలములను ఫలించినట్లు.
బయలై అని మురసినట్టులా. చాలామంది ఈ సిద్ధాంతంలో ఈ భూత మిశ్రమ బయలైనటువంటి ఈ ఆవరణ సహితమైనటువంటిది ఏదైతే ఉన్నదో దానినే నిరావరణముగా ఊహించుకొని ఈ పంచతన్మాత్రలతో గోచరమవుతున్న ఆ ఖాళీ ఏదైతే ఉన్నదో దానిని బయలై బయలని ఊహించుకొని మురిసినట్టుల బట్ట బయలునా మరి ఏదియు ఎరుక జననం. ఇంకెక్కడ శిష్య ఎరుక జననం ఏది ఇంకెక్కడ ఉంది? కేవలం మతి భ్రమణం శిష్య. నన్ను నేను గుర్తెరగలేక నేను దేనిలో లేను అనే విషయంగాన నాకు అవగాహన అయినట్లయితే ఎరుక జననం ఎక్కడున్నది శిష్య, ఎరుకోత్పత్తి ఎక్కడున్నది శిష్య? బరయుదురే ఎందైనా ఎక్కడైనా ఒక విషయం ఇంకొక యుక్తి చెప్పాలి శిష్య. బరయుదురే ఎక్కడైనా చూశారా, దర్శించారా దేనిని? మల్లెల ఫలములను ఫలించినట్లు. మల్లె పుష్పాలు పుష్పము వరకే దాని యొక్క పరిణితి, దాని యొక్క నియతి పద్ధతి. మల్లె చెట్టు ఫలాలు అంటే పండ్లు అందిస్తుందా? పుష్పిస్తుంది. ప్రతి వృక్షము కూడా పుష్పించి ఫలాలను ఇస్తుంది. కానీ మల్లె చెట్టుకు లేదది, దాని స్వభావమే అంత. ఎక్కడైనా చూసారా మల్లె ఫలాల్ని? తద్విధానంగానే ఎరుకోత్పత్తిని ఎక్కడైనా ఉన్నదా ఎరుకోత్పత్తి? ఎరుకోత్పత్తి తరమా ఎవరికైనా? కారణం అది లేనిది ఉన్నట్లుగా భ్రాంతి. మల్లె ఫలాలు ఉన్నట్లుగా, గొడ్రాలి బిడ్డ ఉన్నట్లుగా, కుందేటి చెవులు కుమ్ములు అనుకున్నట్లుగా, అంతేగాని అది లేనే లేదు అని తెలియజేశారు. తరువాయి మిత్రకందార్థం రేపు తెలుసుకుందాం. జై గురుదేవా.